తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా మనసుకేమైంది ధారావాహిక వింటున్నామండి. రచన ప్రకాష్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
సరిగ్గా అప్పుడే, ఇదిగో సిద్ధు, చీరకు ఫాల్స్ కుట్టే వీడియో యూట్యూబ్లో పెట్టివ్వవా అంటూ పీతాంబరం మేడ మీదకొచ్చాడు. మందు కొట్టే పీతాంబరం ఫాల్స్ కుట్టే పీతాంబరిగా మారిపోవడం చూసి మా ఇద్దరికీ నవ్వాగలేదు. మేమెందుకు నవ్వుతున్నామో అర్థం కాకపోయినా మా నవ్వు చూసి మాతో పాటు ఆరాధ్య కూడా జత కలిపింది. ప్రతి మనిషి ఎప్పుడో ఒకసారి ప్రేమిస్తాడు. ప్రపంచంలో దాచుకోలేనంత ప్రేమను ఒకరి మీద పెంచుకుంటాడు. కానీ నేను మాత్రం ఇద్దరిని ప్రేమిస్తున్నాను. ఇద్దరిలా ఉన్న ఒక్కరిని, అదే నా రూపంలో ఉన్న మధుమతి గారి మనసును, తన రూపాన్ని దాచుకున్న నన్ను. ప్రపంచంలో ఇలా ప్రేమించడం నాకు మాత్రమే సాధ్యమేమో. ఇది కోరుకోని వరమా లేక వదలని శాపమా? ఇలా ఆలోచిస్తూ నా బాధను మర్చిపోవడానికి తన కౌగిలిలో అలాగే ఉండిపోయాను. అప్పటిదాకా నాలో రేగుతున్న అలజడి తన గుండె చప్పుడు నా గుండెకు చేరుతుంటే ఒకలాంటి ధైర్యం కలిగింది. మా మధ్య ఆరాధ్య కూడా అందంగా ఒదిగిపోయింది. సరిగ్గా ఆ క్షణమే పీతాంబరం వచ్చాడు. ఇదిగో సిద్ధు, చీరకు ఫాల్స్ కుట్టే వీడియో కొంచెం యూట్యూబ్లో పెట్టించవయ్యా. తను అలా అడిగేపాటికి నాకు మధుమతి గారికి నవ్వు ఆగలేదు. ఏంటంకుల్ ఇప్పుడు వాటితో పని? ఇదంతా నీ నిర్వాకమే. నేను భర్తగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చెప్పానో దానికి పది రెట్లు ఎక్కువ పనులు చెప్పి కసి మొత్తం తీర్చుకుంటోంది. మైసూర్ పాక్ లాంటి నా జీవితాన్ని తమలపాకు చేశావు కదరా. ఇప్పుడది దాంతో కిళ్ళి చుట్టుకొని నమిలి నమిలి తింటోంది. అనుకోనివి జరిగేదే జీవితం అంకుల్. దానికోసం బాధపడటం తప్పు. కూరలోకి వేసేది ఉప్పు, అన్నంలోకి తినేది పప్పు, కాలికేసుకునేది చెప్పు. ఇలాంటి కొటేషన్లు ఫేస్బుక్లో పెట్టుకో, కానీ నాకు చెప్పకు. అసలే మండిపోయి ఉన్నా. ముందు ఆ స్వామీజీని పట్టుకోండి, త్వరగా మారిపోతే కానీ నాకు ఈ బాధ తప్పేలా లేదు. ఆ పనిలోనే ఉన్నాం అంకుల్. త్వరగా నన్ను ఈ జిగేల్ రాణి అవతారం నుంచి మార్చేయండి. మీ పేరు చెప్పి గురువారం బాబా గుడిలో పులిహోర పొట్లాలు పంచుతాను. సరే, ఈ ఫాల్స్ వీడియో పెట్టివ్వు త్వరగా, అది చూసి ఇంటికెళ్ళి వంట చేయాలి. సరే అని పెట్టి ఇచ్చాను. పీతాంబరం వెళ్తుంటే తన పరిస్థితి చూసి మేమిద్దరం కడుపు నొప్పి పుట్టేదాకా నవ్వుకున్నాం. తను వెళ్ళిపోయాక మధుమతి గారు నా వైపు తిరిగి, సరే ఇప్పుడు చెప్పు సిద్ధు, ఎందుకలా ఉన్నావు, అసలు ఏమైంది ఈరోజు? తనకు ఈరోజు జరిగింది మొత్తం చెప్పాలనిపించింది. నా కోసం అర్జున్ కృష్ణ గారు వదులుకున్న ప్రాజెక్ట్, నా మీద పెంచుకున్న ఆశలు. కానీ వెంటనే మనసు హెచ్చరించింది, ఒకవేళ చెప్పిన తర్వాత తన రూపానికి ఇదంతా తర్వాత సమస్యలా మారుతుందేమో అని మధుమతి గారు నన్ను ఉద్యోగం మానేయమంటే అప్పుడు అసలుకే ఎసరు వస్తుందిగా. అసలే శ్వేత పెళ్లికి ఎలా డబ్బు సర్దాలో తెలియక సతమతమవుతున్నాను. అందుకే ఈ విషయం చెప్పకుండా నాలోనే దాచుకోవడం మంచిది అనిపించింది. ఏంటి సిద్ధు, ఏం చెప్పకుండా అలా నుంచున్నావు?
ఏం లేదండి, మూడ్ బాగాలేదు అంతే. సరే సిద్ధు, నీకు చెప్పాలి అనిపించినప్పుడే చెప్పు, కానీ నీ మనసులో బాధ బరువెక్కి మొయలేనప్పుడు పంచుకోవడానికి నేనెప్పుడూ సిద్ధమే అంటూ తను లోపలికి వెళ్ళిపోయింది. ఆ ఒక్క మాట నాలో వెయ్యి ఏనుగుల బలం ఇచ్చినట్టయింది. తనకు కూడా ఏదో మూల నేనంటే ఇష్టమని అనిపిస్తుంది. మా రాతల్లో రూపాలు మారుతాయని రాసినట్టే మనసులు మార్చుకుంటారని ఆ దేవుడు రాశాడో లేదో కాలమే నిర్ణయించాలి. ఎదురుగా ఉన్న అద్దంలో నన్ను నేను చూసుకుంటూ లవ్ you Madhumathi గారు అని అన్నాను. ఈ మాట తన రూపానికి చెప్పేశా. ఇక తన మనసుకి ఎప్పుడు చెప్తానో చూడాలి. ఆఫీస్కి వచ్చాక అర్జున్ కృష్ణ గారు నన్ను చూస్తున్నారు, కానీ నేను పట్టించుకోనట్టే నా పని నేను చూసుకుంటున్నాను. అసలే నిన్న నా వల్ల కంపెనీకి వేల కోట్లు నష్టం అనే బాధ ఒకవైపు, నిజం దాచి మోసం చేస్తున్నాను అనే అపరాధ భావం మరోవైపు, వీటన్నింటికీ మించి తను నా మీద పెంచుకుంటున్న ప్రేమ చూస్తూ భయం, ఇవన్నీ కలిసి ఆయన వైపు చూడలేకపోతున్నాను. రెండు మూడు సార్లు మాట్లాడించాలని చూశారు, కానీ పొడిపొడిగా సమాధానం చెప్పాను. అలాగే పనిలో మునిగిపోయాను. కాసేపు తర్వాత గడియారం చూస్తే భోజన సమయం అయింది. బయటకెళ్ళి తిందామని మెల్లగా లేచాను. మధు అని అర్జున్ కృష్ణ గారి గొంతు. ఆ పిలుపు వినగానే ఆగిపోయాను. మెల్లగా ఆయన వైపు తిరిగాను. నిన్న జరిగిన సంఘటనల్లో నా తప్పు ఏదైనా ఉంటే క్షమించండి, తెలుసో తెలియకో నా వల్ల మీరు హర్టయ్యారు అని మీ ప్రవర్తన బట్టే అర్థమవుతుంది అంటూ ఎంతో వినయంగా చెప్పారు. ఆయన అలా చెప్తుంటే ఎందుకో నాకు బాధేసింది. అయ్యో అలాంటిదేమీ లేదు సార్, నాకే ఒంట్లో బాగా లేకపోవడం వల్ల ఇలా ఉన్నాను. ఏమైంది మధు అంటూ లేచి నా దగ్గరకు వచ్చాడు. నా నుదుట మీద చెయ్యి పెట్టి చూస్తున్నాడు. నాకు ఏదోలా అనిపించి ఒక అడుగు వెనక్కి వేశాను. ఒంట్లో బాగా లేకపోతే ఆఫీస్కి ఎవరు రమ్మన్నారు? ఒక్క ఫోన్ చేసి చెప్తే సరిపోయేదిగా. సరే పద హాస్పిటల్కి వెళ్దాం. అసలు నా మీద తను చూపిస్తున్న కేరింగ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకు నాకు బాగాలేదు అని చెప్పిన చిన్న మాటకే ఇంత కంగారు పడుతున్నారో అర్థం కాలేదు. అయ్యో చిన్న తలనొప్పి సార్, అంతే, ఇప్పుడు పర్లేదు. అమ్మయ్యా, నేనింకా ఏదో అనుకుని కంగారు పడిపోయాను. సరే భోజనం చేద్దాం పదా, ఆకలి దంచేస్తోంది. ఆ మాటకు ఇంకేం చెప్పలేక తనతో పాటు తినడానికి కూర్చున్నాను. అవును మధు, నీకెలాంటి అబ్బాయి ఇష్టం? ఆ ప్రశ్న వినగానే తింటున్న నాకు పొలమారింది. ఒక అబ్బాయిని ఎలాంటి అబ్బాయి ఇష్టమని అడిగితే ఏం చెప్తాడు? ఛీ, దీనమ్మ జీవితం, ఈ కష్టం రామ్ గోపాల్ వర్మకు కూడా రాకూడదు. సరే ఏదో ఒకటి చెప్దామని, ఏముంది సార్, మంచి మనసున్న అబ్బాయి అయితే చాలు నాలాగా అని మనసులోనే అనుకున్నాను. మంచివాడు కాదో ఎలా తెలుస్తుంది? మాట తీరు, నడవడిక, ప్రవర్తన, ఇలా చాలా వాటి ద్వారా సార్.
మరి నేను ఎలాంటి వాడిని? మీకేంటి సార్, చాలా మంచివాళ్ళు. ఆ మాట వినగానే అర్జున్ కృష్ణ గారు సిగ్గుపడుతూ కనిపించారు. ఇది మరీ విచిత్రంగా ఉందే, ఒక అబ్బాయి ఇంకో అబ్బాయి మాటలకు సిగ్గుపడటం. అయినా నా జీవితం గురించి గిన్నిస్ బుక్ వాళ్ళకి చెప్తే ఇప్పటిదాకా ఉన్న పేజీలు మొత్తం చింపేసి నా గురించి రాసుకుంటారేమో. మధు, నీకు టూర్కి ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా? హా, ఉంది సార్. చిన్నప్పటి నుంచి టీవీల్లో సినిమాల్లో చూసి బ్యాంకాక్ వెళ్ళాలని ఉంది. అక్కడ బీచ్లో కూర్చుని బీర్ తాగుతూ థాయ్ మసాజ్ చేయించుకుంటే. చెప్పడం ఆపేసి ఆయన వైపు చూశాను. కంగారులో నేనిప్పుడు మధుమతి గారి రూపంలో ఉన్న సంగతి మర్చిపోయి ఏదేదో వాగేశా. ఒరే సిద్ధు, నీకు ఈ మధ్య నోటిదూల చాలా ఎక్కువైంది. ఇప్పుడు ఎలా కవర్ చేయాలో ఏంటో. ఈ దసరా ఆఫర్ ముగిసేలోగా నేను ముగిసిపోయేలా ఉన్నాను. సాధారణంగా అబ్బాయిలకైతే ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలని ఉంటుంది సార్. నేను స్వచ్ఛమైన, సాంప్రదాయమైన, సున్నితమైన, తెలివైన, మృదువైన, మంగళకరమైన అమ్మాయిని కదా సార్. నాకు అలా ప్రశాంతంగా గుళ్ళు గోపురాలు చుట్టేయాలని ఉంటుంది. నా సమాధానం విని అర్థమై కానట్టు మొహం పెట్టి తినడం ప్రారంభించాడు. అమ్మయ్యా, బ్రతికిపోయాను. ఏదో సమయానికి గుర్తొచ్చిన మైనాలు వైనాలు అన్నీ వాడేసి ఏదోలా కవర్ చేసేశాను. లేదంటే ఈరోజు నా పని గోవిందా. అయినా ఇదేం బాలేదు దేవుడా. ఎంత నీకు బోర్ కొడితే మాత్రం నా జీవితం జంతికలా క్షణానికొక మలుపు తిప్పాలా? అవును, నువ్వు రోజూ ఆఫీస్ అయిపోయాక ఇంటికి ఎలా వెళ్తున్నావు? సిటీ బస్సులో సార్. అందులో చాలా రద్దీగా ఉంటుంది కదా, పోనీ నా కారులో డ్రాప్ చేయనా? వద్దు సార్, రోడ్డు మీద అన్నా చెల్లెలు నవ్వుతూ మాట్లాడితేనే నాలుగు రకాలుగా చెప్పుకునే సమాజం మనది. ఇక మీతో పాటు కారులో రోజూ వెళ్తున్నానంటే ఆ మాటలు వినలేను. పోనీ స్కూటీ కొనవచ్చు కదా? నేనేం చెప్పాలో తెలియక మౌనంగా తల ఊపాను. సరిగ్గా తినడానికి డబ్బు లేక మొన్నటిదాకా ఇబ్బంది పడ్డాను. ఇక స్కూటీ అంట. అయినా ఆశలు ఆకాశాన్ని అంటుతున్నా తీరే మార్గం ఉండాలిగా. బహుశా మా జీవితాల్లో కోరుకునే కోరికలన్నీ కలలకు నిజానికి మధ్యలోనే డబ్బు లేక ఆగిపోతాయని మమ్మల్ని మధ్యతరగతి జీవితాలు అంటారు కాబోలు. మధు, నా స్నేహితుడు ఒకరు యాడ్స్ రూపొందిస్తుంటాడు. షూటింగ్ కోసం ఒక పెళ్ళైన మధ్య వయసు అమ్మాయి కావాలంట. నీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా నటన మీద ఆసక్తి ఉంటే చెప్పు. ఉన్నారు సార్. ఎవరు? పీతాంబరం అని. అబ్బాయా? Sorry sir, Missus Peethambaram. అవునా, సరే, మరి ఆవిడ ఒప్పుకుంటుందా? ఆవిడని ఎలా ఒప్పించాలో నాకు తెలుసుగా అని చెప్పాను. ఆ తర్వాత ఇంకా ఏవేవో మాట్లాడుతూ భోజనం చేసేశాము. లంచ్ అయిన తర్వాత అర్జున్ కృష్ణ గారు ఏదో పని ఉందని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. మళ్ళీ రాలేదు. నా పాటికి నేను పని చేసుకుంటూ గడిపేశాను. సాయంత్రం ఇంటికి వెళ్దామని ఆఫీస్ బయటకు వచ్చాను. ఇంతలో సెక్యూరిటీ వాళ్ళు వచ్చి, మేడం, ఈ రోజు నుంచి అర్జున్ కృష్ణ గారు ఉద్యోగస్తుల కోసం స్పెషల్గా క్యాబులు ఏర్పాటు చేశారు. మీ అడ్రస్ చెప్తే ఆ వైపు వెళ్ళే కారులో దింపేస్తారు.
ఆ మాట వినగానే నేను షాక్ అయ్యాను. ఎందుకు ఇంత అకస్మాత్తుగా ఇలా చేశారు? ఆలోచిస్తూనే అడ్రస్ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను. అదే క్యాబ్లో మధుమతి గారు కూడా ఉన్నారు. ఇద్దరం ఒకే రూట్ కాబట్టి ఒకే క్యాబ్ అనుకుంటా. నా మనసులో ఏవేవో ఆలోచనలు. మధ్యాహ్నం నేను సిటీ బస్సులో వెళ్తున్నాను అని చెప్పినందుకే ఏకే గారు ఇలా చేశారా? నా కోసం ఇంత ఖర్చు పెట్టి ఇంతమందికి క్యాబులు ఇచ్చారా? క్యాబ్ బయలుదేరింది. కిటికీలో నుంచి చూస్తున్నాను. దూరంగా అర్జున్ కృష్ణ గారు నా వైపు నవ్వుతూ చూస్తున్నారు. ఆ నవ్వులో నేనుండగా నిన్ను కష్టపడనిస్తానా అన్న భావం కనిపిస్తోంది. సిద్ధు, మన బాస్ చాలా మంచివాడు కదా, చూడు ఎంప్లాయీస్ అందరి కోసం క్యాబులు పెట్టించాడు, అసలు ఎంత గ్రేట్ కదా అని మధుమతి గారు అంటున్నారు. అవును అన్నట్టు తల ఆడించాను. కానీ దీనికి కారణం తన రూపమే అని ఎలా చెప్పేది? ఇంతలా నన్ను ఇష్టపడుతున్న ఆయన్ని దూరం ఎలా పెట్టేది? నాలో రేగుతున్న అలజడిని ఎలా ఆపేది? త్వరగా నాకొక మార్గం కనిపిస్తే బాగుంటుంది. అలా విండోలో నుంచి చూస్తూ కళ్ళు మూసుకున్నాను. ఏంటి సిద్ధు నువ్వు చెప్పేది? యాడ్స్లో చేసే అవకాశమా? రాధిక గారు ఆనందపడుతూ నాకు thanks చెబుతున్నారు. అవునండి, మీరు ఒప్పుకుంటే మీ రూపం ఫేమస్ అయిపోతుంది, టీవీలో కనిపిస్తారు. హా, ఇంత మంచి అదృష్టం వస్తే ఎందుకు వద్దంటా, నాకిష్టమే. మీరు మీరు అనేసుకుంటే మధ్యలో నేనెవరు? ఆటలో అరటిపండా? అరే సిద్ధుగా, ఎంతకు తెగించావురా? ఇప్పటిదాకా నన్ను వంటలక్కం చేసి ఇప్పుడు యాడ్స్ అని చెప్పి మెంటలక్క చేద్దాం అనుకుంటున్నావా అంటూ కోపంగా పీతాంబరం అరిచాడు. ఇందులో నీ బోడి పెత్తనమేంటి? నా రూపం నా ఇష్టం అంటూ రాధిక గారు తిరగబడ్డారు. అది కాదు రాదు డార్లింగ్, టీవీలు యాడ్లు అంటే నిన్నెవరు చూసుకుంటారు చెప్పు? అదంతా నాకు తెలీదు, మీరు చేస్తున్నారు అంతే అంటూ రాధిక గారు లోపలికి వెళ్ళిపోయారు. వెంటనే పీతాంబరం నా వైపు తిరిగి, అరే చెప్పుకు అంటుకున్న బబుల్గం లాగా నా జీవితానికి ఇలా అంటుకున్నావేంట్రా? నేను ప్రశాంతంగా ఉండటం నీకు ఇష్టం లేదా? అలా అంటారేంటి? ఇదంతా నేను మీకోసమే చేశాను. నాకోసమా? అవును, ఇంట్లో ఉంటే వంట చేయాలి, బట్టలు ఉతకాలి, చీరలకు ఫాల్స్ కుట్టాలి, ఎన్ని పనులు. అదే యాడ్స్ చేయడానికి ఒప్పుకున్నారనుకోండి, ఈ పనులు చేసే బాధ తప్పుతుంది. పైగా షూటింగ్ స్పాట్లో మీకు వాళ్లే వండి పెడతారు. కాసేపు పీతాంబరం ఆలోచించాడు. నిజమే సిద్ధు, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. నేను ఏం చేసినా మీ మంచి కోసమే అంకుల్. నన్ను ముంచింది కూడా నువ్వేగా. సర్లే, నాకు చాలా పనులున్నాయి, అసలే నటించడం కొత్త నాకు. అర్జెంటుగా ఉప్పల్ పాలు, గచ్చిబౌలి గాజు లాంటి మహానటుల వీడియోలు చూసి నేర్చుకుంటా, వెళ్ళొస్తా బాయ్ అని వెళ్ళిపోయాడు. అది చూసి నాలో నేనే నవ్వుకుంటూ మేడ మీదకు బయలుదేరాను. తర్వాతి రోజు ఉదయమే లేచి నేను మధుమతి గారు రెడీ అయ్యాము. ఆరాధ్యని కూడా రెడీ చేశాను. ఈరోజు శ్వేత పెళ్లి సంబంధం మాట్లాడడం కోసం ఊరికి వెళ్ళాలి. అక్కడ ఏం జరుగుతుందో అని కంగారుగా ఉంది. అసలే ఆలస్యం అయ్యేలా ఉంది. ఇక్కడి నుంచి ఆటోలో బస్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాలి. నాకు తెలిసి మధుమతి గారు బస్సులో అంత దూరం ప్రయాణం చేసి ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు తప్పడం లేదు. నా కోసం చాలా కష్టాలు పడుతున్నారు అనిపించింది.
ఏం చేయలేకపోతున్నందుకు నా మీద నాకు కోపం వచ్చింది. కానీ నా దగ్గర మరో మార్గం లేదు. ముగ్గురం రెడీ అయ్యాక తలుపుకు తాళం వేసి కిందకు దిగుతున్నాం. ఎదురుగా ఇంటి ముందు ఎవరిదో కారు ఉంది. దాని ముందు రాధిక గారు, పీతాంబరం నుంచుని ఉన్నారు. ఇంతలో పీతాంబరం కార్ కీస్ తెచ్చి నా చేతిలో పెట్టారు. నేను ఆశ్చర్యంగా చూస్తున్నాను. మీ పెళ్ళి అయ్యాక మొదటిసారి ఊరికి వెళ్తున్నావు. అది కాక శ్వేత సంబంధం గురించి మాట్లాడబోతున్నారు. బస్సులో వెళ్తే ఏం బాగుంటుందని మా స్నేహితుడి కారు అడిగి తీసుకున్నాను. జాగ్రత్తగా వెళ్ళిరండి. అది వినగానే ఎందుకో తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా కోసం ఆయన ఆలోచించిన దానికి మనసంతా ఏదోలా అనిపించింది. ఏం చెప్పాలో తెలియక పీతాంబరం గారిని గట్టిగా కౌగిలించుకున్నాను. సరే, లేటవుతుంది, వెళ్ళిరండి అని చెప్పడంతో లగేజ్ పెట్టి కారులో కూర్చున్నాం. నాకు నడపడం రాదు కాబట్టి కారు నడపమని మధుమతి గారికి ఇచ్చాను. ఆరాధ్య నా ఒళ్ళో పడుకుంది. వెళ్ళొస్తా అంకుల్. అవును సిద్ధు, ఇంతకీ యాడన్నావు కదా, దేని గురించి అది? డైమండ్ నెక్లెస్ గురించా లేక సంతూర్ సోప్ గురించా? పీతాంబరం ఆతృతగా అడిగారు. ఇవేవీ కాదు, చిన్నపిల్లల డైపర్ గురించి. కారు ముందుకు కదిలింది. కానీ నేను చెప్పింది విని పీతాంబరం గారు మాత్రం కొండ చిలువ పట్టేంతలా నోరు తెరిచి చూడటం అద్దంలో కనిపించింది. నేను మధుమతి గారు నవ్వుతూ ముందుకు సాగిపోయాం. మెల్లగా మంచు దుప్పటిని తీసేస్తూ సూర్యుడు నిద్రలేస్తున్నాడు. పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. ఆరాధ్య నా ఒళ్ళోనే చల్లగాలికి పడుకునేసింది. ఎంత ముద్దుగా ఉందో. ప్రేమగా తనని గుండెలకు హత్తుకున్నాను. కిటికీలో నుంచి చల్లని గాలి తగులుతూ మనసును ఏదో తెలియని హాయిలోకి తీసుకువెళ్ళింది. అలా కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తున్న నన్ను మధుమతి గారు మాట్లాడించడంతో ఈ లోకంలోకి వచ్చాను. అవును సిద్ధు, ఇంతకీ మీ ఊరి పేరేంటి? రాజమండ్రి పక్కన ధవళేశ్వరం. ఊరు గుర్తుకు రాగానే మనసులో చిన్నపాటి కలవరం. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను. కానీ ఈసారి మాత్రం నాకే కొత్తగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా ఊరికి కొడుకుగా కాదు, కోడలిగా వెళ్తున్నాను. ఒకే ఊరికి ఒకే ఇంటికి ఇలా కొడుకుగా కోడలిగా వెళ్ళే అదృష్టం ఎవరికైనా దక్కుతుందా? ఎవరికైనా దరిద్రం అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోతుందేమో. అదేంటో నాతో మాత్రం డేటింగ్ చేస్తోంది. ఇందాక నుంచి మా కారు వెనకాలే ఒక బ్లాక్ కలర్ కారు ఒకటి వస్తోంది. ఎందుకో అది మా కారుని వెంబడించుతోందేమో అని అనుమానంగా అనిపించింది. కానీ ఈ హైవేలో ఎన్నో కార్లు పోతుంటాయి, అందులో ఇదొకటి అనిపించి మౌనంగా ఉండిపోయాను. ఒకసారి కారు అద్దంలో నుంచి నన్ను నేను చూసుకున్నాను. మధుమతి గారు చాలా అందంగా కనిపిస్తున్నారు. అయినా ఇలా ప్రేమించే వ్యక్తి రూపం ఎప్పుడు కావాలంటే అప్పుడు అద్దంలో చూసుకునే అవకాశం అందరికీ రాదేమో. ఏంటి సిద్ధు అలా చూస్తున్నావు? కారు నడుపుతూనే మధుమతి గారు అడిగారు. తన రూపాన్ని చూస్తుంటే తనకెలా తెలిసింది?
మనం ప్రేమించిన వాళ్ళని తలుచుకుంటే చాలు వాళ్ళ మనసుకిట్టే తెలిసిపోతుంది అని అందరూ అంటుంటే అబద్ధం అనుకున్నా, చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. అలాంటిదేమీ లేదండి. సిద్ధు, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా? అవును. ఎవరిని సిద్ధు? మిమ్మల్నే. ఏంటి అంటూ ఆశ్చర్యంగా నా వైపు చూశారు. అంటే మీరు ఉన్న నా రూపాన్ని, అంటే నన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నా. ఓ అదా అని అనుకుంటూ మౌనంగా ఉండిపోయారు. ఒక్క నిమిషం నా గుండె ఆగింది. అరే సిద్ధు, నీకు ఈ మధ్య నోరు అస్సలు కంట్రోల్లో ఉండటం లేదు, కాస్త జాగ్రత్తగా ఉండు. కొంచెం ఉంటే దొరికిపోయేవాడివి. దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఎక్కువ ఇస్తాడంట, అలాగే మా ఇద్దరికీ ఇచ్చాడనుకుంటా. మధుమతి గారికేమో అందం, నాకు మాత్రం నాలుక మందం. ఈ నోటి దూలతో ఎన్ని కష్టాలు పడతానో ఏంటో. తర్వాత మధుమతి గారు మంచి ప్రేమ పాటలు పెట్టారు. నచ్చిన మ్యూజిక్ వింటూ మనసు మెచ్చిన ప్రేయసి పక్కన కూర్చొని ఇలా సాగిపోతుంటే ఆ ఆనందం చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. ఇలాగే జీవితాంతం సాగిపోవాలి అనిపించింది. కాసేపటికి టిఫిన్ తినే సమయం అవడంతో కడుపులో ఎలకలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. చూస్తే అప్పటికే సూర్యాపేట చేరుకున్నాం. అక్కడే హోటల్లో టిఫిన్ చేసి పాపకు పాలు పట్టి మళ్ళీ బయలుదేరాం. సిద్ధు, నీ జీవితం ఇలా చేసినందుకు నా మీద కోపంగా లేదా? ముందు కోపం వచ్చింది, కానీ తర్వాత మీ కారణంగానే అమ్మ ప్రేమ, చెల్లి త్యాగం, నిజమైన జీవితం ఏంటో తెలిసాయి. మీ మీద ఇప్పుడు గౌరవం మాత్రమే ఉంది. ఆ గౌరవంతో పాటు చెప్పలేనంత ప్రేమ కూడా ఉంది. కానీ దాన్ని ఎలా చెప్పాలో తెలియడం లేదు. తర్వాత ఇద్దరం ఒకరి గురించి ఒకరు చిన్ననాటి జ్ఞాపకాల గురించి మాట్లాడుతూ ఉండిపోయాం. తనతో మాట్లాడుతుంటే సమయమే తెలియడం లేదు. కాసేపటి తర్వాత నీళ్లు ఎక్కువ తాగడంతో కడుపు బద్దలయ్యేలా అనిపించింది. కారు ఎక్కడైనా పక్కన ఆపితే బాగుండు అనిపించింది. కానీ మధుమతి గారిని ఎలా అడగాలో తెలియక కాసేపు ఓర్చుకున్నాను. కానీ ఇక నా వల్ల అయ్యేలా లేదు. ఏంటి సిద్ధు అలా మెలకలు తిరుగుతున్నావు? నా అవస్థ చూసి కనిపెట్టిందనుకుంటా ఆవిడే అడిగింది. కారు కాస్త పక్క కాపుతారా? ఎందుకు సిద్ధు? మీరు మరీ ఇలా అడిగితే ఎలా చెప్పేది? అర్జెంటుగా పాట పాడాలి. పాట పాడుకోవడానికి కారు ఆపడం ఎందుకు? కారులోనే పాడు, నేను వింటా. ఈ మధుమతి గారి తెలివికి నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. ఇది సినిమాలో వచ్చే పాట కాదు, సినిమా చూపించే పాట అని ఎలా చెప్పేది? పాడు సిద్ధు, నా కోసం గీత గోవిందంలో ఇంకేం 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 కావాలే పాట పాడు సిద్ధు, ప్లీజ్. నువ్వు పాడితే నేను ఆపుతా, లేదంటే ఆపను. ఇదెక్కడి దరిద్రంరా మామ, ఈ టైంలో ప్రపంచంలో ఇలా పాట పాడే అదృష్టం ఎవరికీ రాకూడదు. ఇంకేం చేస్తాం, కారు ఆపాలంటే పాడాలి కదా. ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే, లోపల నుంచి తన్నుకు వస్తోంది, ఆగేలా లేదే, నీళ్లు ఎక్కువ తాగేసానే, ఆనకట్ట నిండిపోయిందే, గేట్లు ఎత్తే సమయం అయ్యిందే, గడిచే ఒక్కో నిమిషం ఒక్కో ముల్లై కడుపే పగిలేలా ఉందే. నా పాటకు మధుమతి గారు బిగ్గరగా నవ్వుతూ, నాకు అర్థమైంది ఏం పాట అంటున్నావో, కాసేపు ఏడిపిద్దామని అలా చేశా, త్వరగా వెళ్ళు అని కారు పెట్రోల్ బంక్ పక్కన ఆపింది. పరిగెత్తుకుంటూ వాష్రూమ్కి వెళ్ళొచ్చాను. తిరిగి వచ్చిన తర్వాత తుఫాన్ వెలిసిన తీరంలా ప్రశాంతంగా అనిపించింది. కారులో కూర్చున్నాను. ఎంతైనా మధుమతి గారికి పరాచకాలు ఎక్కువే. కాసేపు ఆడేసుకున్నారు. నాకు సమయం వస్తుందిగా, అప్పుడు చెప్తా మీ పని అని మనసులోనే అనుకున్నా. ఏంటి సిద్ధు, నీకు టైం వస్తుంది అనుకుంటున్నావా? నీకు ఆ అవకాశం ఇవ్వనుగా. నేను లోపల అనుకున్నది మీకెలా తెలుసు? నాకు ఫేస్ రీడింగ్ తెలుసు. అలా అయితే నా మనసులోని ప్రేమ కూడా తెలియాలి కదా అని మెల్లగా అన్నాను. ఏంటి ఏదో ప్రేమ అంటున్నావు? ప్రేమ కాదండి, దోమ. ఈ మధ్య మన ఇంట్లో దోమలు ఎక్కువ ఉన్నాయి అంటున్నా. అమ్మో, ఈ మధుమతి గారివి పాము చెవులు అనుకుంటా, మెల్లగా మాట్లాడినా వినపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ కారు అద్దంలో నుంచి నాకు నేను సైట్ కొట్టుకుంటూ మ్యూజిక్ వినడంలో మునిగిపోయాను. సాయంత్రానికి మా ఊరు చేరుకున్నాం. అప్పటికే మా కోసం శ్వేత, అమ్మ ఎదురు చూస్తున్నారు. మేము కారు దిగగానే హారతి పళ్ళెంతో ఎదురొచ్చారు. విచిత్రంగా మా వీధిలోని జనాలందరూ మా ఇంటి ముందే ఉన్నారు, కొత్త కోడల్ని చూడటానికి. అంటే నన్నే. ఇలాంటి విడ్డూరం నేనెక్కడా చూడలేనాయనా. అందరూ అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది, సిద్ధుగాడు ఎక్కడో నక్కతోక తొక్కినట్టు ఉన్నాడు అని అంటున్నారు. అది మాత్రం నిజమే. ఇలాంటి అందమైన మనసున్న మధుమతి గారి లాంటి అమ్మాయి భార్యగా రావాలంటే ఒకటేమిటి పది నక్కలు తొక్కాలేమో. ఇంట్లోకి వెళ్ళి నేరుగా అలవాటుగా నా గదిలోకి వెళ్ళబోయాను. వదినా, నువ్వు ఈ ఇంటికి రావడం ఇదే మొదటిసారి, అదే అన్నయ్య గది అని ఎలా గుర్తుపట్టావు అంటూ శ్వేత అనుమానంగా అడిగింది. అంటే ఈశాన్యంలోనే ఇంటి కొడుకు రూము ఉంటుందని గెస్ చేశాను. కంగారులో నోటుకొచ్చింది చెప్పేశాను. అది ఈశాన్యం కాదు, నైరుతి కదా. అంటే ఇది ఇండియాలో నైరుతి, కానీ అమెరికాలో ఈశాన్యం అన్నమాట. సరే, బాగా అలసటగా ఉంది, కొంచెం ఫ్రెష్ అయి వస్తా అని లోపలికి వెళ్ళిపోయా. మర్చిపోయి నేను సిద్ధులా ప్రవర్తిస్తున్నాను. నా ఇంటికి నేనే కొత్తగా వచ్చినట్టు నటించాలి. ఈ దసరా ఆఫర్ అయ్యేలాగా ఏదో ఒకరోజు దొరికిపోయేలా ఉన్నా. మధుమతి గారు, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఇప్పుడు మీరు సిద్ధు అంటే ఇక్కడే పుట్టి పెరిగారు, ఈ ఇల్లు మీది కాబట్టి మీరు మొహమాటం పడకుండా ఉండండి అని అర్థమయ్యేలా తనకు చెప్పాను. తను సరే అని తల ఊపారు.
తర్వాత ఇద్దరం ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాం. రండి, మీకోసం ఎదురు చూస్తున్నాం అంటూ మమ్మల్ని మేడ మీదకు తీసుకుని వెళ్ళారు. అక్కడ చాప మీద అమ్మ మా కోసం చేసిన రకరకాల పిండి వంటలున్నాయి. చిన్నప్పటి నుంచి వెన్నెల కురిసే రోజుల్లో అందరం ఇలా మేడ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తినడం అలవాటు. మధుమతి గారికి అంతా వింతగా అనిపిస్తుంది అనుకుంటా. కూర్చోండి అని సైగ చేశాను. అమ్మ గోరుముద్దలు కలిపి అందరికీ తినిపించింది. చాలా రోజుల తర్వాత అమ్మ చేతి ముద్ద తింటుంటే ఎందుకో తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమ్మా మధు, అమ్మ గుర్తొచ్చిందా? చెప్పా కదా నన్నే అమ్మ అనుకో అని అంటూ దగ్గరకు తీసుకుంది. ప్రేమగా తన ఒళ్ళో తలపెట్టి కాసేపు ఉండిపోయాను. తర్వాత నలుగురం కబుర్లు చెప్పుకుంటూ తినేశాం. తినడం అయిపోయాక అమ్మ నన్ను పిలిచి దిష్టి తీసింది. నేను అయోమయంగా చూస్తున్నాను. ఇరుగు పొరుగు వాళ్ళందరూ నీ కోడలు బాగుంది, నీ కోడలు అందంగా ఉంది అని అంటూనే ఉన్నారమ్మా. ఎంతమంది కళ్ళు పడ్డాయో, అందుకే ఈ దృష్టి అంది అమ్మ. నాకు ఆ క్షణం చాలా ఆనందం వేసింది. కోడల్ని కూతురుగా చూస్తున్న అమ్మ దొరకడం నా అదృష్టం అనిపించింది. అమ్మ కొడుకు మీద ప్రేమ చూశాను, ఇప్పుడు కోడలి మీద ప్రేమను చూస్తున్నాను. రెండూ నాకే దక్కాయి. అమ్మ, శ్వేత, ఆరాధ్య క్రింద ఇంట్లో పడుకున్నారు. నాకు మధుమతి గారికి మాత్రం మేడ మీద ఏర్పాటు చేశారు. అవును సిద్ధు, రేపు మనం కళ్యాణ్ వాళ్ళింటికి ఎన్ని గంటలకు వెళ్తాం? మనం వెళ్ళడం లేదు, వాళ్లే శ్వేతను చూసుకోవడానికి మన ఇంటికి వస్తారు. నాకొక సందేహం సిద్ధు, ఎప్పుడు చూసినా పెళ్లి చూపుల కోసం ఎందుకు అబ్బాయి వాళ్లే అమ్మాయి ఇంటికి రావాలి? అమ్మాయి వెళ్ళి చూసి రావచ్చు కదా. పెద్ద సందేహమే, దీనికి చాలా కారణాలే ఉన్నాయి. నాకు తెలిసినవి చెప్తా. అందులో మొదటిది, పూర్వం కార్లు బస్సులు సరిగా లేని సమయంలో పెళ్లి చూపుల కోసం ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ఎద్దుల బండి లేదా గుర్రబండ్లలో వెళ్ళేవారు. అమ్మాయి చీరతో వాటిలో కూర్చొని అంత ప్రయాణం చేయడం కష్టం కదా. అది కాక అప్పట్లో దారులు సరిగా ఉండేవి కాదు. మధ్యలో ఎక్కడైనా బురదలో ఇరుక్కుపోతే దిగి తోయాలి. పోనీ అవేవీ లేకుండా వచ్చినా అంతసేపు ప్రయాణం చేసి వచ్చాక మొహం అంతా వాడిపోయి ఉంటుంది. మొహం కడుక్కొని బొట్టు బిళ్ళ పెట్టుకుని జడ వేసుకొని రెడీ అవుదామంటే కొత్త ఇంట్లో మొహమాట ఉంటుంది కదా. అదే అబ్బాయి అనుకో, మొహం కడుక్కున్నామా, జుట్టుని చేత్తో సర్దుకున్నామా అంతేగా. అలాగే అమ్మాయి అలా వస్తుంటే ఊరందరి కళ్ళు తన మీదే ఉంటాయి. తనకు దృష్టి తగులుతుందేమో అని భయం. అన్నింటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే, అమ్మాయి అంటే మహాలక్ష్మిలాగా తన మొదటి అడుగు ఖచ్చితంగా తన భర్త ఇంట్లోనే పడితే బాగుంటుందని నమ్మకం. అందుకే పెళ్ళయ్యేదాకా అమ్మాయిని అబ్బాయి ఇంటికి అప్పట్లో వెళ్ళనిచ్చేవారు కాదు. ఇవన్నీ ఆలోచించే అబ్బాయి తరపు వాళ్ళే అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకు రావాలని ఆచారం పెట్టారు. అదే మనం ఇప్పటికీ పాటిస్తున్నాం. అంటే అన్ని చోట్ల కాదులేండి, ఇప్పుడంతా మోడ్రన్ పెళ్లి చూపులు.
చెప్పడం ఆపేసి మధుమతి గారి వైపు చూశాను. ఉదయం నుంచి డ్రైవింగ్ చేయడంతో బాగా అలసిపోయారనుకుంటా వింటూనే పడుకునేసింది. సెల్ ఫోన్లో సెల్ఫీ కెమెరా ఓపెన్ చేసి ఒకసారి నన్నే చూస్తున్నాను. మధుమతి గారు ఎంత అందంగా ఉందో. తనని చూడటం కోసమే అనుకుంటా చందమామ కూడా ఈరోజు మబ్బుల మాటకు వెళ్ళనని మారం చేస్తున్నాడు. తనని చూస్తూ ఉంటే మదిలో ఓ పాట మోగుతోంది. వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉందే నిన్నే ఊహిస్తుంటే, ఎందరిలో ఉన్నా ఏదోలా ఉందే నువ్వే గుర్తొస్తుంటే, నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళాపి చల్లి ఓ ముగ్గేసి వెళ్ళావే, నిదురిక రాదు అన్న నిజమును మోసుకుంటూ మది నిన్ను చేరుతోంది చిలక, తనకొక తోడులాగా వెనకని సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. అప్పుడే ఒక భయం వేసింది. మధుమతి గారి రూపానికి దృష్టి తగిలినట్టే తన మనసుకు కూడా తగిలి ఉంటుందేమో అని. పక్కనే ఉన్న తన రూపానికి రెండు చేతివేళ్లు విరుస్తూ దృష్టి తీశాను. నా రూపానికి నేనే దిష్టి తీయడం కొత్తగా అనిపించింది. ఎందుకో మధుమతి గారి మీద ప్రేమ వెంకటేశ్వర స్వామి వడ్డీలా రోజురోజుకు పెరిగిపోతుంది. ఎంత ఆపుకుందామని అనుకుంటున్నా ఆగడం లేదు. పొరపాటుగా మొదలైన మా ప్రయాణం ప్రాణం పోయేదాకా సాగాలని కోరుకుంటూ అలాగే నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నాను. తర్వాతి రోజు ఉదయాన్నే లేచి అందరం రెడీ అయ్యాం. పెళ్లివారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అమ్మ అప్పటికే కావలసిన స్వీటు హాటు అన్నీ సిద్ధంగా పెట్టింది. శ్వేత అందంగా ముస్తాబయింది. నా చెల్లెలు అని కాదు కానీ నిజంగా అపురూపమైన వజ్రం తను. మనసైన వాడు మనువాడడానికి వస్తున్నాడు అని తెలియగానే తన బుగ్గల్లో సిగ్గు మొదలైంది. తనని అలా చూస్తుంటే నా కడుపు నిండిపోతోంది. కాసేపటికి కళ్యాణ్ తన కుటుంబ సభ్యులతో వచ్చారు. అందర్నీ నవ్వుతూ లోపలికి ఆహ్వానించాము. కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చున్నారు. కళ్యాణ్ వాళ్ళ అమ్మా నాన్నలు వేసుకున్న బట్టలు వాళ్ళు వచ్చిన కారు బట్టే అర్థమవుతుంది వాళ్ళు బాగా ఉన్నవాళ్లే అని. ఇంతలో శ్వేత అందరికీ టీ అందించింది. అలా ఇస్తున్నప్పుడు కళ్యాణ్ తను ఇద్దరూ సిగ్గుపడుతూ ఒకరినొకరు నవ్వుతూ చూసుకోవడం నా కన్ను దాటిపోలేదు. కళ్యాణ్ కూడా చాలా బాగున్నాడు. శ్వేతకు మంచి జోడి అనిపించింది. అమ్మాయి అబ్బాయి ఏమైనా మాట్లాడుకుంటారేమో, మాట్లాడుకోండి అని పెద్దలు అనడంతో వాళ్ళని పెరట్లోకి పంపించాం. ఇంతలో మధ్యవర్తులు మెల్లగా కట్నం విషయం కదిలించారు. కళ్యాణ్ చాలా మంచివాడు, మంచి కుటుంబం, పైగా ప్రభుత్వ ఉద్యోగం. చాలామంది కోట్ల కట్నం ఇచ్చి చేసుకుని పోతామని అంటున్నారు. కానీ తను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో వెంటనే వాళ్ళు పెద్ద మనసుతో ఒప్పుకొని ఇక్కడి దాకా వచ్చారు. తమ దగ్గరే చాలా డబ్బుంది, పైసా కట్నం వద్దు అన్నారు.
ఆ మాట వినగానే నాకు చాలా సంతోషం వేసింది. ఈ రోజుల్లో అంత మంచి మనుషులు ఎక్కడ ఉంటారు అనిపించింది. కానీ ఒక విషయం అండి, కళ్యాణ్ వాళ్ళ వదిన కూడా డబ్బున్న కుటుంబం నుంచే వచ్చింది. అలాంటి చోటుకు అమ్మాయిని ఒట్టి చేతులతో పంపితే నలుగురిలో మీ అమ్మాయికి గౌరవం ఏముంటుంది? అందుకని నేనేమంటానంటే ఒక యాభై తులాల బంగారం పెట్టి పంపండి మీ అమ్మాయికి. అలాగే పెళ్ళి కొంచెం ఘనంగా చేయండి చాలు. ఆ మాట వినగానే నా గుండె ఆగినంత పనైంది. యాభై తులాలు, మళ్ళీ పెళ్ళి అంటే దగ్గర దగ్గర నలభై లక్షలు అవుతుంది. చేతిలో చిల్లిగవ్వలేదు. పాతిక వేల జీతంతో అంత డబ్బు ఎలా తెచ్చి పెళ్లి చేసేది? నన్ను నమ్మి ఎవరైనా అంత డబ్బిస్తారా? ఇప్పుడెలా? మొదటిసారి అసలు ఈ కట్నం కనిపెట్టిన వాడిని కొట్టాలి అనిపించింది. పెళ్ళికి మనసు ముడిపడాలి అంటారు, కానీ మాలాంటి జీవితాల్లో మాత్రం అది డబ్బుతో ముడిపడింది అని అర్థమవుతుంది. అయినా ఒక ప్రాణం లేని బంగారం ప్రాణం ఉన్న మనిషి గౌరవాన్ని నిర్ణయిస్తుంది అంటే ఆశ్చర్యంగా ఉంది. అమ్మకి ఏం చెప్పాలో తెలియక మా ఇద్దరి వైపు చూసింది. ఇంతలో సరే అండి, మీరు కోరుకున్నట్టుగానే చేద్దాం మధుమతి గారు నా రూపంతో అలా సమాధానం ఇచ్చారు. ఇంకేం, అబ్బాయే ఒప్పుకున్నాడు, ఇక పెళ్లి ఖాయమైనట్టే అని అందరూ నవ్వేశారు. నేను కూడా మొహమాటంగా నవ్వేశాను. మధుమతి గారు ఎందుకు అలా ఒప్పుకున్నారు? ఆవిడ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఒక్కసారి కూడా నాతో మాట్లాడకుండా తన పాటికి తను సరే అని చెప్పడం ఏంటి? ఎంతో కష్టం మీద నా కోపాన్ని నియంత్రించుకున్నాను. ఎందుకో గుండెల్లో మాత్రం చెప్పలేని బరువు మొదలైంది. ఎలా తట్టుకోవాలో అర్థం కావడం లేదు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.